హాయ్ అండి, good morning, welcome back our channel Prameeladreams. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. టుడే వ్లాగ్ వచ్చేసి అయితే ఈవేళ సాటర్డే అండి. ఇంకా inter second year exams start అయ్యేవి. మా బాబు కూడా ఇప్పుడు ఇంకా వాడికి టిఫిన్ అన్ని చేసేసి అయితే పంపించాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ అయితే చూసండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే,
సేమియా ఉప్మా అయితే చేసేసి పిల్లలకి మా వారికి అయితే చేసేస్తున్నాను, టైం అయిపోద్దని.
చూడండి, వారం వారం చేస్తే టిఫిను వాళ్ళిద్దరి కోసమే చేశాను, మా వారికి మా బాబు కోసం. చూడండి వాళ్ళ టిఫిన్ ఇలా ఉంటుంది. మన కష్టం మిగులుతుంది తప్ప వాళ్ళు మాత్రం తినరు. అంటే ఎగ్జామ్ కదా, టెన్షన్కి పెద్దగా తినలేదు మా వాడు. ఎగ్జామ్ కని టెన్షన్ పడిపోయి ఒక్కోసారి అలా జరుగుతుంటుంది, ఏం చేస్తాం. ఇప్పుడు నేను తినడమా ఏడ్ చేయడమా ఆలోచించుకోవాలి.
ఇంకా బాబు కూడా వెళ్ళిపోయాడు ఎగ్జామ్స్కి. ఇంక డ్రాప్ చేయడానికి మా వారు కూడా టిఫిన్ చేసి ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంక నేను కొద్దిసేపు అలాగే టీ తాగి రిలాక్స్ అవుదాం అనుకుని అయితే టీ అంటే టీ అది కాదు, గ్రీన్ టీ అనుకోగలరు. గ్రీన్ టీ కాదు, హెర్బల్కి సంబంధించిన ఒక ప్రోడక్ట్ తాలూకు ఫుడ్ అండి. వెయిట్ లాస్ కోసం అయితే తీసుకుంటున్నాను.
కూరలు వచ్చాయి, కొత్తిమీరని కరివేపాకు అయితే తీసుకున్నాను. మా ఇంటి దగ్గరికి ఒక ఆవిడ వస్తుంది కానీ ఆవిడది పెద్దగా ఉండదు చూడ, అదే అంటే ఎక్కువ ఉండదు, తక్కువే. ఇది చూడండి పది రూపాయలు కట్ట ఎంత ఉంది. కొత్తిమీర కూడా చూడండి పది రూపాయలు ఒక కట్ట. మరి దారుణంగా ఉందబ్బా. నిన్నైతే కాయగూరలు తెచ్చారు మా వారు తెమ్మంటే నైట్ అయిపోయింది, తీయలేదు. ఇవన్నీ అయితే సరదాలు. ఇప్పుడు ఏది తెచ్చారు, పచ్చిమిర్చి పండిపోయి కూడా పచ్చిమిర్చి, చిక్కుడు కాయలు, వంకాయలు, స్వీట్ పొటాటో, టమాటీ తెచ్చారు. ఇవన్నీ సర్దుకోవాలి, సర్దేసి వంట స్టార్ట్ చేయాలి. సాటర్డే కదా, నేను టిఫిన్ టైం అయితే దోశల కోసం పప్పు అయితే నానబెడతాను. పప్పు పప్పు వారం నానబెడితే వారం పప్పు ఉడుతుంది, అందుకే నానబెట్టేస్తున్నాను. ఇంకా బియ్యము శనగపప్పు నానబెట్టాలి. ఇది నానబెట్టేస్తే ఒక పని అయిపోతుంది. కొద్ది కోటా బియ్యముని గ్లాసుకి రెండు గ్లాసులు బియ్యం కోటా బియ్యం వేసుకున్నాను, రేషన్ బియ్యము. అలాగే కొద్దిగా శనగపప్పు, మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది, మెత్తగా వస్తాయి. కానీ నా దగ్గర మెంతులు లేవు. కొందరైతే అటుకులు కూడా వేస్తారు, నేనైతే శనగపప్పు వేసుకుని ఇది కూడా నానబెట్టేస్తాను. ఇది వేరే నానబెడతాను, అంటే అది పక్కపప్పు కదా, అందుకని ఇది వేరేగా నానబెడుతున్నాను. అది ఇది వేరే నానబెట్టేసి ఒక సైడ్కి అయితే పెట్టేస్తే సాయంత్రం అయితే పప్పు ఆడించుకోవాలి.
ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను, బియ్యం డైరెక్ట్గా కడిగేసి పెట్టేసాను. ఇంకోసారి అయితే ఇటు సైడ్ అయితే కుక్కర్ పెట్టాను పప్పు. సాటర్డే అన్నప్పటికి పప్పులు ఉండాలి కదా, పప్పు పెట్టాను. ఇంకా కర్రీ చూడాలి, ఏటు కట్ చేస్తాను. ఇంకా మేము మధ్య మధ్యన అయితే వాటర్ ఎక్కువ తాగమని డాక్టర్ గారు చెప్పారు, అందుకే అలవాటు లేకపోయినా అలా అలవాటు చేసుకోవాలని అయితే పొయ్యి మీద అయితే పప్పుని రైస్ పెట్టాను కదా. ఇంకా వచ్చే కొద్దిసేపు వాటర్ తాగాక కర్రీ అయితే కట్ చేయాలి. చూడండి, నేను వంకాయ ఫ్రై చేద్దామని తీసేటప్పటికి వంకాయ ఇప్పుడే చూశాను. చూడండి ఎలాగుందో, వెరైటీగా ఉంది. ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, భలేగా ఉంది, విచిత్రంగా ఉంది కదండి. దీనికి సైడ్కి కొమ్ములు వచ్చినట్టు ఉంది చూడండి, చాలా బాగుంది. మరి ఇలాంటి వంకాయ అంటే పిల్లలకు పెట్టొచ్చా లేదో కూడా తెలియదు నాకు. చూసారా, చూడండి.
ఇక పప్పు అయితే తాలింపు పెట్టేసానండి. రైస్ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది, ఓడ్చేస్తాను వచ్చేసాను. పప్పు కూడా తాలింపు పెట్టాను, పప్పు కూడా అయిపోయి వచ్చింది. ఇంకా వంకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. ఇప్పుడే తాలింపు పెట్టాను, ఫ్రై అవుతుంది. వంకాయ ఫ్రై అయిపోతే కర్రీ అయిపోయినది. ఇలా ప ఉల్లిపాయలు ఫుల్గా వేగకుండా కొద్దిగా పచ్చి ఉన్నప్పుడే ఉల్లి వంకాయలు వేసుకుంటే రెండు ఒక్కసారి వేగుతాయి. లేదంటే ఉల్లిపాయలు వంకాయలు వేగేలోపు ఉల్లిపాయలు మాడిపోతాయి. అది పప్పు అయితే అయిపోయింది. పప్పు కూడా ఆపేస్తున్నాను, సరిపోద్ది.
ఇంకొచ్చేసి అయితే ఇంకా ఇక కూరగాయలన్నీ అయితే సర్దాలి. పడేసాను, ముందు వంట అయితే చేసేసాను, పని అయిపోద్దని. చిక్కుడుకాయలు కూడా చిక్కేస్తాను ఇప్పుడు కూర్చొని. చిక్కేసి కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మరి రేపు సండే కాబట్టి అవదులే, కానీ మళ్ళీ మండే కర్రీకి అయితే అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ చెక్కాలి.
వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచి కొద్ది కారం చల్లుకుంటే టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై కర్రీ రెడీ. ముద్ద పప్పుతో, అదే పప్పు టమాటీతో ఇలాగ ఫ్రై తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందబ్బా. అయిపోయాక ఇంకా పని ఏం లేదు, చిక్కుడుకాయలే చెక్కాలి అంతే. ఓకేనండి.